బస్సు ఎక్కారు కదా, ఫ్రీ టికెటా?
ఫ్రీ టికెటే అమ్మా.
ఎలా అనిపించింది?
మంచిగానే ఉందమ్మా.
ఏమేమి అడుగుతున్నారు ఫ్రీ టికెట్కి?
ఏం అడుగుతలే, ఆధార్ కార్డు ఒక్కటే అడుగుతుండ్రు.
అంటే ఇంతకు ముందు బస్సులో ఎలా ఉండాలి, సౌకర్యాలు ఇప్పుడు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయమ్మా. ఇంకా ఫ్రీ అన్నప్పుడు అందరు ఎక్కుతారు, అందరూ దిగుతారమ్మా.
హ్మ్.
మనం అననీక లేదు కదా, మంచిగా ఉంది.
హ్మ్. మీతో పాటు ఎంతమందొచ్చారు?
మాకు చాలామంది నిన్నైతే చాలామంది వచ్చిండ్రు. ఇప్పుడు మేము ఇద్దరం పోయేస్తున్నామ్మా.
హ్మ్. ఓకే. అంటే మీతో పాటు ఇంకా ఎంతమంది ఆడవాళ్ళు బస్సులో ఉన్నారు?
చాలామంది ఉన్నారమ్మా, చాలామంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
మంచిగానే పోయినాం, మంచిగా వచ్చినాం. ఏం ఎవరు సతాయిస్తలే, కండక్టర్లు, డ్రైవర్లు, పబ్లిక్ మంచిగానే పోతున్నాం, మంచిగానే వస్తున్నాం.
హ్మ్. బస్సులో ఏం అడుగుతున్నారు?
ఏం అడుగుతలేరు. మేము ఆధార్ కార్డు చూపిస్తున్నాము, వాళ్ళు ఏం అడిగితే టికెట్ ఇస్తున్నారు, వస్తున్నాం, పోతున్నాం.
హ్మ్. ఓహ్! బావుందా అంతా?
అంతా బాగానే ఉంది.
ఇంతకు ముందులా ఉందా? ఇప్పుడు ఏమైనా చేంజెస్ ఉన్నాయా బస్సులో?
ఏం చేంజ్ చేయలేదు కానీ కొంచెం మంది ఎక్కువ, పబ్లిక్ ఎక్కువ ఉన్నారు అంతే.
పబ్లిక్ ఎక్కువున్నారు. అందులో ఆడవాళ్ళు ఎక్కువున్నారా? మగవాళ్ళు?
ఆడవాళ్ళే ఎక్కువ ఉన్నారు కదా మేడము.
ఆడవాళ్ళు ఎక్కువున్నారా? ఇప్పుడు బేగంపేట నుంచి ఇక్కడికొచ్చావు కదా!
ఆ!
ఫ్రీయేనా?
ఫ్రీ కాదు, ఆటోలో రూ.
ఆ!
80 తీసుకుంటాడు.
ఆటోలో.
ఆ!
మరి ఇప్పుడు ఇక్కడి నుంచి ఎక్కడికెళ్తున్నావు?
ఇక్కడి నుంచి సిద్దిపేటకెళ్ళాలి ఫ్రీ.
మరి ఫ్రీగా పోతున్నావా?
హ్మ్.
అక్కడి నుంచి ఇక్కడికి రూ. 80 ఇచ్చి ఇక్కడి నుంచి సిద్దిపేటకి ఫ్రీగా పోతున్నావా?
<laughs> ఆ!
ఇంతకు ముందు ఎన్ని సార్లు ఎక్కావు బస్సు ఈ మధ్య కాలంలో? ఫ్రీ టికెట్ వచ్చిన తర్వాత?
8 సార్లు ఎక్కిన.
8 సార్లు ఎక్కినావు.
ఆ!
మరి ఎట్లా ఉన్నాయి బస్సులో?
తక్కువేసిండు కదా బస్సులు.
తక్కువ ఉన్నాయా బస్సెస్?
తక్కువున్నాయి.
హుహు.
బస్సులు తక్కువున్నాయి.
నార్మల్‌గా బసెస్ ఎక్కితే కూర్చొని పోతూ ఉంటారు మాక్సిమము.
ఆ! సీట్లే దొరుకుతలేవు.
సీట్లు దొరకట్లేదు.
పబ్లిక్ ఎక్కువైపోయారు. <laughs> పిరి వల్ల పిరి వల్ల ఎక్కువైపోయారు.
ఇప్పుడు ఫ్రీ టికెట్ వచ్చిన తర్వాత ఎన్ని సార్లు ప్రయాణించారు బస్‌లో?
Second time.
Second time. ఎలా అనిపిస్తుంది?
Okay.
Okay.
Yeah! Just
అంటే ఈ ఫ్రీ టికెట్ వల్ల లేడీస్ ఎక్కువగా ప్రయాణిస్తున్నారు అంటున్నారు. మీరు ఫస్ట్ టైమ్ ఎళ్లారు కదా! బసెస్‌లో సిట్యుయేషన్ ఎలా ఉంది?
నేనెప్పుడు వెళ్ళినా సేమే ఉన్నారండి. లేడీస్ ఎక్కువగా అయితే ఏ బస్‌లోనూ లేరు. నేను జస్ట్ విలేజ్‌కెళ్ళడం ఫస్ట్ టైమే ఫ్రీ వచ్చిన తర్వాత.
ఓకే. హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు చూడాలింకా.
ఎన్ని సార్లు మీరు తిరుగుతూ ఉంటారు ఊరికి, హైదరాబాద్‌కి?
హైదరాబాద్‌కని కాదు, డైలీ బస్సులలో ట్రావెల్ అయితే చేస్తాం.
ఓకే. ఇప్పుడు ఫ్రీ టికెట్ కదా! ఎలా అనిపిస్తుంది?
బానే అనిపిస్తుంది.
ఇంతకు ముందు మీరు టికెట్‌కి ఎంత పెట్టాల్సొచ్చేది?
పర్ డే 30 నుండి 80 రూపీస్ వరకు పెట్టాల్సొస్తుంది.
రోజు 80 రూపీస్. మరి ఇప్పుడు ఆ 80 రూపీస్ సేవ్ అయినట్టేనా?
అవును.
ఓకే. ఇప్పుడు బసెస్‌లో సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
కాకపోతే కొంచెం రష్ ఎక్కువుంటుంది అంతే.
రష్ ఎక్కువ ఉంటుంది. అంటే అందులో రష్‌లో కూడా ఎవరు ఎక్కువ ఉంటున్నారు?
లేడీసే ఉంటారు.
లేడీస్ ఎక్కువ ఉంటున్నారు. ఎన్ని రోజులుగా చేస్తున్నారు జాబు?
నేనా 12 ఇయర్స్ అయితుంది.
12 ఇయర్స్ అవుతుంది. ఈ 12 ఇయర్స్‌లో మహిళలు బస్ ఎక్కడం వరకు ఎలా ఉండేది?
హ్మ్.
ఇప్పుడు ఫ్రీ బస్ అయిన తర్వాత ఎంతమంది వస్తున్నారు?
అప్పుడు ఒక 40% ఉంటే ఇప్పుడు 80% అయ్యారు. డబుల్ అయ్యారు.
డబుల్ అయ్యారు.
హ్మ్.
అంటే ఇప్పుడు మీరు ఫ్రీ టికెట్ కోసం మీరు ఏం చూపించమంటారు ప్రధానంగా?
హ్మ్. ఆధారు లేదా ఓటర్ ఐడి, డ్రైవింగ్ లైసెన్స్ ఏదో ఒక ఐడి ప్రూఫ్ అంతే.
ID proof. ID ప్రూఫ్తో మీరు ఈ హైదరాబాద్ వాళ్ళని ఎలా తెలుసుకుంటారు? డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఓటర్ ఐడి కానీ దాని మీద ఏమీ ఉండదు కదా.
తెలంగాణ ఉంటది కదా! తెలంగాణ కార్డు.
ఓకే. తెలంగాణ అని ఎక్కడి నుంచి అయినా ఉంటే ఫ్రీ.
ఫ్రీ.
రద్దీ ఎలా ఉంది బస్సుల్లో?
రద్దీ బానే ఉంటుంది.
ఎంతమంది ఉంటున్నారు మహిళా ప్రయాణికులు?
చాలా మంది వస్తున్నారు కదా! ఎంతమందని ఏం లెక్క చెప్పలేము కదా మనము.
రోజులో ఎన్ని మహిళా టికెట్లు కొడుతున్నారు?
రోజుకు ఒక్కొక్క బస్సుకు 30, 40 అలా వస్తున్నాయి. మినిమమ్ అయితే స్టార్టింగ్ నుంచి 20 అయితే లెక్క పెట్టుకోవాలి బస్సుకి 20.
ఓకే, బస్కి 20 లెక్క వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మరి ఎన్ని ట్రిప్లు వేస్తారు?
ట్రిప్పులు 2 నాన్ స్టాప్.
నాన్ స్టాప్ కదా మీరు చేసేది? 2 ట్రిప్పుల్లో 20 మంది వస్తారా?
అంటే మొత్తం 50, 55 మంది, 60 మంది టోటల్ బస్సులో అట్లా.
బస్సులో
మహిళ కన్నా మహిళలంటే 20, 25 మంది దాకా వస్తారు.
20-25 మంది వరకు వస్తున్నారు.
హ్మ్.
అంటే మీకు ఒకసారి టికెట్ ఫ్రీగా చూపించాలి అంటే మహిళలు మెయిన్గా వాళ్ళ దగ్గర ఉండాల్సిన ఐడెంటిటీ కార్డ్స్ ఏంటి?
ఆధార్ కార్డ్ ఒకటి, ఓటర్ లిస్ట్‌ది కార్డ్ ఒకటి, మళ్ళీ ఒకటి డ్రైవింగ్ లైసెన్స్ ఒకటి. 3 ఉండాలి.
ఈ 3 ఉంటే సరిపోతాయా?
సరిపోతాయి. అది మళ్ళీ ఒరిజినల్ కావాలి.
Okay, thank you.
జిరాక్స్‌లు అవసరం.
Original జిరాక్స్లు
జిరాక్స్‌లు తీసుకోము. మళ్ళీ సెల్లులో చూడొచ్చు వద్దని చెప్పిళ్ళు, సెల్లులో కూడా తీసుకుంటలేము. అన్ని ఒరిజినల్ కార్డ్స్ ఉండాలి.
ఒరిజినల్ కార్డ్స్ క్యారీ చేయాలి ఖచ్చితంగా.
కావాలి.
ఓకే. ఇంకా అంటే ఇప్పుడు బస్సులో సౌకర్యాలు ఎలా ఇస్తున్నారు వాళ్ళకి?
సౌకర్యాలు బానే ఉన్నాయండి ఇప్పుడు. ఇప్పుడు చాలా ఏమి ఇబ్బంది ఏమి అనిపిస్తలేదు మనకు.
మాక్సిమం చాలా రద్దీ ఎక్కువగా ఉంటుంది. సో ఏమి అంటే కూర్చోడానికి కూడా ప్లేస్ లేనంతగా మహిళలు వస్తున్నారు. అలా ఆ పరిస్థితి ఉందా?
అంటే ఇప్పుడు వస్తలేదు మేడం. ఇప్పటి వరకైతే రాలేదు. అంటే మొన్న ఒక పోయిన శనివారం వరకు వచ్చింది. మొన్నటి శనివారం రాలేదు. కానీ ఇప్పటి వరకైతే ఈ జేబీఎస్‌లో మాత్రం ఎలాంటి ఇబ్బంది అయితే అనిపిస్తలేదు.
అయితే ఈ ఫ్రీ టికెట్ వచ్చిన తర్వాత మహిళా ప్రయాణికులు పెరిగారా లేకపోతే?
చాలా పెరిగారు. ఇదైతే ఒప్పుకోవాల్సిందే.
ఎక్కడికి వెళ్తున్నావు?
నేను మంచిర్యాల వెళ్తున్నా.
హైదరాబాద్లో చదువుకుంటావా?
హా!
ఇప్పుడు హాలిడేస్ అని వెళ్తున్నావా లేకపోతే నార్మల్గా వెళ్తున్నావా?
నార్మల్‌గా వెళ్తున్నా ఇంటికి.
మంచిర్యాలకి వెళ్తున్నా.
హ్మ్.
ఈ ఫ్రీ టికెట్ వచ్చిన తర్వాత ఎన్నిసార్లు వెళ్ళావు మంచిర్యాలకి?
లేదు, ఇదే ఫస్ట్ టైమ్.
ఫస్ట్ టైం వెళ్ళావు. సో ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు టికెట్స్ అవైలబిలిటీ ఇప్పుడు ఎలా ఉంది మంచిర్యాలకి?
నేను పెద్దగా ఎళ్ళలేదు. హైదరాబాద్‌లో అయితే చాలా కష్టంగా ఉంది. నేను ఊరికి పెద్దగా ఎళ్ళలేదు. ఇక్కడ చూసుకుంటే మాత్రం ఆ!
ఇక్కడ బస్సులో ట్రావెల్ చేస్తావా? కష్టంగా ఉందా? ఏ విషయంలో?
చాలా. ఎక్కువ గర్ల్సే ఎక్కే వరకి బసెస్ కూడా స్టాప్ చేయట్లే ఎక్కడ. స్టాప్‌కి. ఆ టికెట్స్ కూడా ఏమంటారు? ఆ మందిలో అటు ఇటు ఎళ్ళడానికి రావట్లేదు అంకుల్‌కి. చాలా ఇబ్బందిగా ఉంటది.
ఏం చేస్తూ ఉంటావు?
మేము బిజినెస్ మీద వెళ్తాం మేడం.
బిజినెస్ మీద వెళ్తావు. ఎన్నిసార్లు వెళ్ళే ఈ మధ్య ఎన్నిసార్లు వెళ్ళావు బస్ ఎక్కావు?
మేము ఫస్ట్ టైం మేడం ఈరోజే ఎక్కాను.
బిజినెస్ మీద వెళ్తున్నాను.
అంటే మేము మహారాష్ట్రలో ఉంటాం మేడం.
ఓకే.
ఆ! నేను నిన్ననే వచ్చాను. మహబూబ్‌నగర్ నుండి ఈరోజు వచ్చాను మేడం. అంతే.
మళ్ళీ ఇప్పుడు మహబూబ్ నగర్కి వెళ్ళిపోతున్నావా?
లేదు మేడం, మాది ప్రాపర్ కామారెడ్డి, అక్కడ వెళ్తాను.
హ్మ్. మరి మహబూబ్ నగర్కి వెళ్ళావు కదా, బస్సులోనే వెళ్ళావా?
అవును మేడం, బస్సులోనే వెళ్ళాను. అంటే నేను అక్కడ ట్రైన్కి వెళ్ళి నేను ఉదయం ఇక్కడ వచ్చాను బస్కి.
అచ్చా, ఎలా అనిపించింది బస్ ఫ్రీ టికెట్?
అంటే ఆధార్ కార్డు ఫోన్లో ఉంటే ఇవ్వలేదు, టికెట్ ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
ఇక పాన్ కార్డ్తోని తీసుకున్నారు.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ జూబ్లీహిల్స్ ఎంబీబీఎస్లో ఎక్కి ఇక్కడ దిగాను మేడం, టికెట్ ఇవ్వలేదు.
హ్మ్. ఆధార్ ఏదో ఒక కార్డ్ చూపించాలి అంటున్నారు ఖచ్చితంగా.
కన్ఫర్మ్గా ఆధార్ కార్డే కావాలన్నారు.
హ్మ్.
అంటే ఇక టికెట్ ఇవ్వలేదు. టికెట్ ఇవ్వకపోతే 30 రూపీస్ పెట్టి నేను ఇక్కడ దిగాను, టికెట్ తీసుకొని దిగాను.
ఓకే.
అందుకని ఇక్కడ వెళ్ళి మళ్ళీ బయట స్కానింగ్ తీసుకొని ఆధార్ కార్డు తీసుకొని వచ్చి కూర్చున్నాను. ఇక్కడ వెయిట్ చేస్తున్నాను మా వాళ్ళ కోసం.
బస్ ఎక్కావా ఈ మధ్య కాలంలో?
ఎక్కా. ఎక్కా.
ఎలా ఉంది?
బెటర్ కొంచెం.
ఫ్రీ టికెట్ కదా!
ఆ!
ఇప్పుడు ఇంతకు ముందు ఇప్పటికి తేడా ఏంటి?
ఇంతకుముందు మనీ పెట్టి ఎక్కుతుండే. ఇప్పుడు ఇంతకుముందు మనీ ఇచ్చి ఎక్కుతుండే.
ఆ?
ఇప్పుడు ఫ్రీగా.
అంటే బస్సులో ఎలా ఉంది? బస్సులో ఎలా మంది ఎట్లా ఉన్నారు?
ఓకే. అందరూ లేడీసే ఎక్కుతున్నారు ఈ మధ్య.
లేడీస్ ఎక్కువ ఎక్కుతున్నారు.
జెంట్స్‌కి ఇబ్బందయితుంది కొంచెం.
జెంట్స్‌కి ఇబ్బంది అవుతుంది. మరి జెంట్స్‌కి ఏం చేద్దాం అంటావు?
ఏమో.
कहाँ जा रही हैं आप?
మంచిర్యాల.
मंचूरियल। अभी तो फ्री टिकट है ना, कैसे है?
अच्छा है।
आप आधार कार्ड कैरी करिए आप।
हाँ।
अभी कितनी बार आप ट्रैवल कर रहे हो फ्री टिकट होने के बाद?
एक ही बार।
एक ही बार अभी आ रही है।
हाँ हाँ।
ठीक है, thank you. ఏం చేస్తూ ఉంటారు?
ఏం చేయకాలే.
ఖాళీ. అయితే ఇప్పుడు ఫ్రీ టికెట్ వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది?
ఆ! నేను అసలు రాలే, ఇప్పుడే వచ్చిన.
ఇప్పుడే వచ్చారా?
ఆ!
ఓకే, ఫ్రీ టికెట్ మంచిదే అంటారా మహిళలకు ఉండడం?
<laughs> మంచిది చెడ్డదని కాదు.
హ్మ్.
ఇక ఇట్లంతా ఒకళ్ళకొకళ్ళు మీద పడుతుండ్రు కదా!
హ్మ్.
ఏం బాగుంటదది? ఇగ అట్లా.
అంటే సఫిషియెంట్‌గా బసెస్ లేవంటారా?
బరోబరు ఉండదు. ఇది పద్ధతి కాదు.
హ్మ్.
నిజంగా చెప్పాలంటే. అంతా ఒకళ్ళకొకళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎట్లుంటది? బాగుండదు కదా!
హ్మ్.
డబ్బులుంటేనే అందరూ ఒక సిస్టమ్ మీద ఉంటారు.
ఇప్పుడు ఫ్రీ టికెట్ అంటున్నారు కదా! ఎన్ని సార్లు ట్రావెల్ చేశారు మీరు?
నేను ఇప్పుడే ఫస్ట్ చేస్తున్నా మేడం.
ఓకే. ఎలా అనిపిస్తుంది ఫ్రీ టికెట్ ఉండడం, మంచిదా కాదా?
మంచిదనే అనిపిస్తుంది గానీ కొంచెం కష్టం గూడా అయితుంది.
ఎందుకు?
తల్లితో పిల్లలొస్తే పిల్లలకి టికెట్ అంటున్నారు. తల్లికి లేదంటున్నారు గంతే.
అదేంటి?
నా ఎంబడి చిన్న చిన్న పిల్లలుంటారా తల్లి? పిల్ల తల్లులుంటారా?
ఆ!
చిన్న పిల్లలు 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు.
హ్మ్. ఆడపిల్లలా? మగపిల్లలా?
ఆడపిల్ల అయినా, మగ పిల్లవాడైనా తల్లి వెనకైనా పిల్లలుండేది.
ఆ!
అట్లా పిల్లలకి ఫ్రీ ఇస్తలేరు.
ఆడపిల్లలకైతే ఫ్రీ ఉంది. ఆధార్ కార్డ్ చూపిస్తే ఆడవాళ్ళు ఎవరికైనా, తెలంగాణ ఆడపడుచులకు ఎవరికైనా ఫ్రీ అన్నారు.
ఆడవాళ్ళకి ఫ్రీ పెట్టిర్రు గానీ మొన్నొస్తే మా చిన్న పిల్లలకి అడిగిర్రన్నట్టు టికెటు.
హ్మ్.
మా మనవడు 4 సంవత్సరాలోడు.
హ్మ్.
హ్మ్.
మరి వాళ్ళకి టికెట్ తీయాలి కదా! హాఫ్ టికెట్ అయినా తీయాలి కదా!
ఆయన మొగ ఇంకా ఇంకా మొగయినా అని అనేది ఏం లేదు. చిన్న పిల్లోడు. ఆమె ఫీల్ అయింది. నేను ఫీల్ అయినా. టికెట్ తీసుకున్నా.
ఓకే.
ఓకే. హ్యాపీగానే ఉంది కానీ చాలామందికి కష్టమవుతుంది. ఎందుకంటే బస్సులల్లా ఎప్పటికొచ్చేటన్ని బస్సులు ఇప్పుడు వస్తలేవు.
ఓకే.
టైం టు టైం బస్సులు ఉంటలేవు.
ఓకే.
ఉంటలేవు.
హ్మ్.
ఈ వెనక ముందు వాళ్ళ ఏళ్ళాడబడి పోతారు బస్సులు.
హ్మ్.
గట్ల బస్సులు పోతున్నాయి. ఏళ్ళాడబడి మంది చాలామంది ఎక్కుతుంటే అవి పట్టుకొని ఏలాడబడంటే మాది ఇది తెలంగాణ భాష.
హ్మ్. హ్మ్. అర్థమవుతుంది.
అర్థమైందా? గట్ల బస్సులల్లో అట్లా పోతుర్రు. మేము ఎక్కమన్నామా అంటారు డ్రైవర్లు. వాళ్ళు ఏం చేయలేరు. కండక్టర్ దగ్గర, డ్రైవర్ దగ్గర ఏం లేదు. మేము ఎక్కమన్నామా అంటారు. ఆగక జనాలు అట్లా ఎక్కుతున్నారు. తోవండి ఏదన్నా ఇబ్బంది ఇట్లా కావచ్చు.
ఓకే. సఫిషియెంట్‌గా బసెస్ లేవంటారు.
ఎక్కువ లేవు మరి. మాది మంతిన్.
హుహు.
మేము మంతిన్ నుండి వచ్చినాం.
ఓకే.
మంతిన్ నుండి వచ్చినాం. రాంగా ఇబ్బందికరంగానే పిల్లలు పట్టుకొని వచ్చినాము.
మీ పేరు?
శ్వేత అండి.
ఎక్కడి నుంచి?
ఇక్కడ హైదరాబాద్ నుంచి కరీంనగర్ వెళ్తున్నా.
హైదరాబాద్ నుంచి కరీంనగర్ వెళ్తున్నారు. ఎన్నోసారి వెళ్తున్నారు ఇప్పుడు?
ఇప్పటికి 2 టైమ్స్ వెళ్ళేసి వచ్చినా గానీ, ఎప్పుడు కూడా ఎక్స్‌ప్రెస్ బస్సు ఖాళీ లేదండి.
ఓకే.
టికెట్ పెట్టుకొని లగ్జరీకి వెళ్ళాల్సి వచ్చింది. పండగ టైంలోనైతే అసలు మనకి బస్సులే అవైలబుల్‌గా లేవు.
హ్మ్.
ఇప్పుడు ఫ్రీ బస్సులు అనని జనాలు ఎక్కువ అయిపోయిండ్రు కదా!
హ్మ్.
అలాంటప్పుడు బస్సులు కూడా ఉండాలి కదా! కంఫర్ట్‌గా పోలేకపోతారు. మొన్న క్రిస్మస్‌కి అయితే 3 డేస్ హాలిడేస్ ఉన్నాయని చెప్పేసి జేబీఎస్ మొత్తం నిండిపోయింది. ఒక్క బస్ లేదు ఎక్స్‌ప్రెస్.
హ్మ్.
పండగ టైంలోనే ఎక్కువ ట్రావెల్ చేస్తారు కదా! మరి అలాంటి టైంలో కూడా ఫ్రీ బస్ లేకపోతే ఎలాగా మరి?
ఓకే.
మళ్ళీ అప్పుడు డబుల్ ఛార్జీ పెట్టుకొని కూడా పోయిన రోజులు ఉన్నాయి కదా!
హ్మ్.
మళ్ళీ ఎక్స్‌ప్రెస్‌లు, సూపర్ లగ్జరీలు, గరుడ ఇవన్నీ మెయింటైన్ చేసే అంత ఉంటే ఎక్స్‌ప్రెస్‌కి ఎందుకు పోతారండి?
హ్మ్.
ఒకసారి ఆలోచించండి.
హ్మ్.
ఇది కూడా ఒకసారి దృష్టికి వెళ్తేనే బావుంటది. బస్సులు ఎక్కువ ఉంటేనే ట్రావెల్ చేయగలుగుతారు. పండగ టైంలో ఎక్స్‌ప్రెస్‌లు ఆపేసి లగ్జరీ పెడితే మామూలుగా వెళ్ళే వాళ్ళు కష్టపడతారు. అది.
అంటే పండగల టైంలో ఎక్స్‌ప్రెసెస్ ఉండట్లేదంటారా?
లేదు. నేనే స్వయంగా చూసిన ఆ రోజు. నైట్ దాకా వెయిట్ చేసి మళ్ళీ లగ్జరీనే అడ్వాన్స్ బుక్ చేసుకొని వెళ్ళినాం మేమంతా.
ఎట్లుంది ఫ్రీ బస్సు?
ఆ?
ఫ్రీ బస్ ఎట్లుంది?
<chuckles> బానే ఉంది.
మంది బాగా ఎక్కుతుండ్రా?
ఆ!
ఆడోళ్ళు ఉన్నారా దానికి?
ఆడోళ్ళు బాగానే ఉన్నాం ఇక ప్రయాణం చేసడానికి.
హ్మ్.
హ్మ్.
అంతా బానే ఉందా? సౌకర్యంగా ఉందా? ఎక్కువ మంది ఉన్నారా?
ఆ సౌకర్యం మంచి ఎక్కువ మంది ఉన్నా కూడా సీట్ల వరకు సౌకర్యం బాగానే ఉన్నదవ్వ.
సీట్ల వరకు సౌకర్యంగా ఉంది.
బాగానే.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
నేనండి హుస్నాబాద్ నుండి ఇక్కడికి మేడ్చల్‌కొచ్చాను.
ఓకే.
అక్కడ నుండి ఇక్కడికి సికింద్రాబాద్‌కొచ్చాను.
ఓకే.
మా అబ్బాయి దగ్గరకొచ్చాను.
ఓకే. ఫ్రీ బస్సులోనే వచ్చారా?
అవునండి.
ఎలా ఉంది ఫ్రీ బస్సు?
బానే ఉంది.
బానే ఉంది. అంటే సీట్ల అవైలబిలిటీ అది ఉంటుందా?
ఆ! ఉందండి. అంటే అవసరానికి ఎక్కువగానే వస్తున్నారు. ట్రావెల్ చేస్తున్నారు.
హుహు.
అంటే నేను వచ్చినప్పుడైతే కొంచెం దూరంలో స్టాండింగ్‌లో ఉన్నాను. ప్రజ్ఞాపూర్ వరకి. తర్వాత సీట్స్ దొరికాయి.
సీట్స్ అంటే మాక్సిమం ఎంత వరకు ఉంటున్నారు లేడీస్?
ఉంటున్నారు. ఒక 50% వరకు ఉంటున్నారు. 50, 60% వరకు ఉంటున్నారు.
ఏం చేస్తూ ఉంటారు?
స్టాఫ్ నర్స్ వెరిఫికేషన్‌కి వచ్చాను. Certificate verification.
ఎన్నిసార్లు వస్తూ ఉంటారు Hyderabad?
First time madam.
First time. ఎలా అనిపిస్తుంది?
బావుంది.
ఫ్రీ బస్ కదా!
అవును మేడం.
ఏం అడుగుతున్నారు ముఖ్యంగా?
ఆధార్ కార్డ్ ఏదైనా ఐడీ ప్రూఫ్ ఉండాలి అని.
ఐడీ ప్రూఫ్ ఉండాలి. ఫ్రీ బస్ కదా! ఎలా అనిపిస్తుంది?
అంటే ఇప్పుడు ఫస్ట్ టైం ఫ్రీ బస్ ఎక్కడం.
ఓకే. First time.
ఇంతకుముందు
Okay. ఇప్పుడు ఫ్రీ బస్ కదా! ఎలా అనిపిస్తుంది?
బాలేదు ఫ్రీ బస్.
ఏ?
లాస్ వస్తది కదా! అందరు మళ్ళీ మనమే పే చేయాలి రిటర్న్. అందుకే బాలేదు.
గవర్నమెంట్‌కి లాస్ వస్తది. అది మళ్ళీ మన మీదే పడుతుంది బర్డెన్ అంటారు.
అవును.
ఇప్పుడు ఫ్రీ బస్ ఉంది కదా! ఎలా అనిపిస్తుంది?
ఏం
హైదరాబాద్‌కి ఎందుకు వచ్చావు?
మాది హైదరాబాదే అండి.
హైదరాబాద్. ఎక్కడికి వెళ్తున్నావు?
సిరిసిల్ల నియర్.
సిరిసిల్ల వెళ్తున్నావు. న్యూ ఇయర్‌కి వెళ్తున్నావా?
అహా! ఏం లేదు. ఫంక్షన్ ఉంది చిన్న.
ఓకే. ఎన్నిసార్లు వెళ్ళావు ఈ మధ్యలో బస్సులో?
ఇదే ఫస్ట్ టైం.
ఓకే. ఫ్రీ బస్ కదా! ఎలా అనిపిస్తుంది?
ఇదే ఫస్ట్ టైం మేము వెళ్ళేది.
ఇప్పుడు ఫ్రీ బస్ కదా! ఎన్నిసార్లు ఎక్కారు బస్సు?
ఇటు డ్యూటీకి పోతూనే ఉంటా, వస్తూనే ఉంటా. ఇక ఏం ప్రాబ్లం బాగా అవుతుంది.
ఎలా అనిపిస్తుంది?
జనాలు ఎక్కుడు ఇది ఘోరం అయిపోతుంది. నిలబడబోతున్నాం, జాబులు చేయనీకి అవుతలేదు, ఘోరం అవుతుంది.
హ్మ్.
ఈ పిరివి ఎందుకు పెట్టిండు అన్నది కొంతమంది, కొంతమంది ఏమో ఎందుకు అన్నది ఇట్లా ఉంది.
హ్మ్.
అట్లా ఇప్పుడు కాళ్ళు నడవరావు, నిలబడిపోవాలంటే తక్లీఫ్ అవుతుంది అట్లా అని.
హ్మ్. ఇప్పుడు రోజుకి మీకు ఎంత ఖర్చయ్యేది అప్పుడు?
అప్పుడు 120 అయ్యేది.
ఇప్పుడు?
ఇప్పుడు ఇక పిరిగే కదా అట్లా అని జీతం తక్కువ, పిల్లలు ఆమ్దాని ఎక్కువ ఉంటుంది కదా.